దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వని చందంగా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అమలులో పక్కదారి పడుతుంది. గర్భిణీలను ప్రసవించిన అనంతరం ఉచితంగా ఇంటికి చేర్చేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పథకం తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్. కానీ డబ్బులు ఇస్తే గాని తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహన సేవలు అందుబాటులోకి రావడం లేదు. నెల్లూరు జిల్లా ఆసుపత్రిలో మర్రిపాడు మండలం అనంతపురం గ్రామానికి చెందిన ఓ గర్భిణి డెలివరీకి వెళ్లి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రి నుండి తల్లి బిడ్డను వారి సొంత ఊరు తరలించేందుకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సేవలు ఉచితం. కానీ వాహన డ్రైవర్ మూడు వేల రూపాయలు ఇచ్చేదాకా వెళ్లేదే లేదని డిమాండ్ చేయడంతో డబ్బులు ఇచ్చి పంపించారు.
చెప్పు అవుతుందా?
అది పే చేయాలని చెప్పిండ్రు. ఎంత చెప్పిండ్రు?
రెండు వేలు ఏదో చెప్పారు,
రెండు వేల ఐదు వందలు.
మీరు చెప్పిందే కదా.
అవును చెప్పిందిలే.
ఎట్టు వచ్చారులే.
ఇది మామూలుగా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ నుంచి వచ్చింది, మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి. రెండు వేల ఐదు వందలు ఈ డిస్టెన్స్.
నిన్నేం చేస్తారన్నా?
నీకేం కాదులే.
ఏంద్రా చేస్తారు? ఎట్టు వచ్చావు కదా.
చేస్తున్నావా?
అయితే వద్దులే పెద్ద, మీరు ఏమన్నా ఇబ్బంది పడే పని వద్దు, మాకు వద్దు, రిస్క్ పనిలే పనిలే.
ఇబ్బంది కాదులే, నువ్వు తీసుకో, నీకు కావాలి నువ్వు తీసుకో,
మీరు మీరు సంతోషం కావాలంటే వచ్చాము, మీకోసం వచ్చాము. కానీ మేము మీరు ఏమైనా మీ ఇబ్బందులు పెట్టే పని మాకు వద్దు, అవసరం
ఏం ఇబ్బంది లేదులే.
ఇబ్బంది లేదు, నువ్వు చూసుకుంటా వెళ్ళు.
కాదు. ఏంది కాదమ్మా, వద్దు నా అక్క.
మీకేమవుతుంది?
మాకు ఏంటంటే మాకు వచ్చేది ఏడు వేల ఐదు వందలు జీతం.
ఓకే,
ఏంది పది రూపాయలు వస్తేనే మేము వచ్చింది చెప్పు. మీరు ఇస్తానంటేనే మేము వచ్చింది.
పది రూపాయలు అంటే మీకు వచ్చే మామూలు తెస్తే మీరు మీ అంటే మీరు తీసుకునేదా లేకపోతే అక్కడి నుంచే తీసుకునేదా?
మేము తీసుకునేది డ్రైవర్ మామూలు
డ్రైవర్ మామూలు రెండు వేల.
వాళ్ళు ఇస్తానంటే వచ్చామన్నా దూరం.
అదే ప్రభుత్వం అన్నావా మీ government?
Kandukuri family shopping mall లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.